Hi friends, welcome to my channel my tasty money. వచ్చేసి అలా సెప్టెంబర్ పదో తారీఖు ఉంది. అలా వచ్చేసి అంటే ఇలా ఈరోజు మంగళవారం ఉంది. అందరైతే మీరు నన్ను లైక్ చేస్తే లైక్ చేయండి. సేఫ్ బండ్లు వచ్చేసి పదమూడు బండ్లు వచ్చినాయి. చూద్దాం ఒకసారి టుడే నాడు మంగళవారం వచ్చేసి చూడండి. లేబర్ మాత్రం బండి అయితే దింపుతారు. లేబర్లు వచ్చేసి చూడండి, ఇక్కడ యాక్షన్ అవుతుంది. మనం అయితే యాక్షన్ దిగిపోదాం. ఒకసారి అయితే యాక్షన్ అవుతుంది ఒకటి చూడండి, యాక్షన్ అవుతుంది అక్కడ దిక్కు అయితే మనం ఇక్కడ దగ్గర పోదాం. చూద్దాం రేట్ ఏముందో. ఏం రేట్ అనేది క్యారెటే సత్తా సో కిత్తే కదా దానే
सत्रह सौ और तीन सौ दस दाना,
తీన్ సో పిట్టు
तीन सौ दस दाना।
పదిహేడు వందలు అండి వచ్చేసి మూడు వందల పది కాయలు ఉంటాయండి వచ్చేసి. చూడండి ఒకసారి
कम जाता तो अभी खाए गए।
చూడండి, ఆడ యాక్షన్ అవుతుంది. మనైతే ఇప్పుడు యాక్షన్ పోదాం. చూద్దాం ఇక్కడ రేట్ ఏమైద్దాం.
सेट है कितने होना?
ఏ ఏ కితే కితే దానికి
डेढ़ सौ दाना।
వన్ ఫిఫ్టీ వన్ ఫిఫ్టీ క్యారెటే
हाँ, चौबीस सौ पचास।
చౌబీస్ పచాస్, ఇరవై నాలుగు వందల యాభై రూపాయలు అంట వచ్చేసి రేటు. చూసుకోండి. ఇది వన్ సెవెంటీ ఫైవ్ కాయలు ఉంది. సేమ్ రేట్ అంటే ఇది గట ట్వంటీ ఫోర్ పచాస్ అంటే ట్వంటీ ఫోర్ ఒక యాభై. ఇది వచ్చేసి టూ హండ్రెడ్ కాయలు దోశ దానా. చూసుకోండి.
बोले बात कर दे।
రేటు మాత్రం మంచిగా ఉంది, పర్వాలేదు. తక్కువ ఉంది ఎక్కువ ఉంది రేట్ అయితే. చూద్దాం ఇంకా అక్కడ పోయి. ఇక్కడ వచ్చేసి మంగళవారం ఉంది. బండ్లు మాత్రం పదమూడు బండ్లు వచ్చినాయి. రేటు మాత్రం చాలా ఎక్కువ ఉంది. చూడండి, అంటే మాలను బట్టి రేటు రేటు ఉంటుంది వచ్చేసి. చూద్దాం ఇక్కడ ఇక్కడైతే యాక్షన్ అవుతుంది. చూద్దాం సార్ రేట్ అయితే ఏం పోతుందో. బారాసు అంట, చెస్సు అంట, చూద్దాం. రేటు మాత్రం మంచిగా పోతుంది, అవైలబుల్గా పోతాయి. బీ యాక్షన్ వచ్చేసి రేటు చూసుకోండి. మాల్ మందు ఎట్లుందో చాలా వచ్చింది. ఈ రోజు పదమూడు బండ్లు వచ్చింది మంగళవారం నాడు. చూడండి, ఈ నుంచి ఆ దాకా లాస్ట్ దాకా చూసుకోండి. ఇక్కడ ఇక్కడ చూడండి యాక్షన్ అవుతుంది. ఇది యాపిల్స్ ఉన్నాయి చాలా రకాలు అయితే చూడండి. వంద కాయలు, నూట యాభై కాయలు, నూట డెబ్బై ఐదు కాయలు, రెండు వందలు, రెండు వందల నలభై కాయలు, మూడు వందల పది కాయలు ఉంటాయి. రేటు మాత్రం చూడండి. అంటే వచ్చేసి రేటు మాత్రం పదహారు వందల నుంచి రెండు వేల ఐదు వందలు, రెండు వేల ఆరు వందలు, రెండు వేల ఏడు వందలు దాకా పోతుంది మాల్ మాట రేటు. చూసుకోండి చూసుకోండి. ఏక్ నెంబర్ మాల్ వచ్చింది ఇక్కడ ఈసారి అయితే.
అన్న ఏం ఎన్ని కాయలు అండి సేపు వచ్చి యాపిల్?
ఇది నూట ఐదు కాయలు.
నూట ఐదు కాయలు. ఏం రేట్ అండి ఇది?
పద్దెనిమిది యాభై.
పద్దెనిమిది యాభై. ఇది మాల్ ఎక్కడ వస్తుంది? ఇది కాశ్మీర్ గోలా.
కాశ్మీర్కి వెళ్ళి.
దీని పేరన్నా?
కాశ్మీర్ గాలం.
కాశ్మీర్ గోలా. ఏ నెంబర్ ఉందన్న మాల ఇది వచ్చేసి? తక్కువ అయితే ఏమంటుంది రేటు తక్కువ అవుతుందా? ఎయిటీన్ వస్తుందా? చూసుకోండి, పద్దెనిమిది వందలు వస్తుందంట మాల వచ్చేసి. చూసుకోండి, నూట ఇరవై ఐదు కాయలు ఉంటాయండి వచ్చేసి ఇలా. చూసుకోండి, మాల్ మాత్రం ఏక నెంబర్ ఉంటుంది. వచ్చి పద్దెనిమిది వందలు ఉంటుంది మాలు. చూసుకోండి క్వాలిటీ ఎట్లుంది చూసుకోండి. ఈరోజు సుమారు పదమూడు బండ్లు వచ్చినాయి మార్కెట్ మాత్రం వచ్చేసి. చూసుకోండి, ఇప్పుడు డెలిషన్ వచ్చింది. డెలిషన్ అయితే యాక్షన్ అవుతుంది ఇప్పుడు అయితే మాట్లాడుకుంటారు. చూద్దాం సరే అయితే మన ఏక నెంబర్ మాల్ వచ్చింది అయితే ఆడ చూద్దాం.
खाली फोन लेके घूमते हमारे
చూసుకోండి మాలు. మెయిన్ అయితే మీరు నన్ను లైక్ చేయండి, లైక్ చేస్తే మీరు అయితే మెయిన్ అయితే లైక్ చేసుకోండి. ఇక్కడ మాల్ అయితే వచ్చింది మంచిగా, ఏక నెంబర్ మాల్ వచ్చేసి. ఇక అయితే యాక్షన్ అవుతుంది. యాక్షన్ ఇక జెన్ వచ్చింది. జెన్ రేట్ ఏం పోతుంది? సేఫ్ రేట్ వచ్చేసి
పోతుందనా అంటే పద్దెనిమిది వందల నుంచి ఇరవై మూడు వందల దాకా పోతుంది మాలను బట్టి.
అంటే మాల్ మట్టి రేటు. ఇది మాల్ ఎక్కడ వస్తుందన్న మాల్? ఇది హిమాచల్ ప్రదేశ్.
హిమాచల్ ప్రదేశ్.
ఓకేనా, thank you. Right, మస్తు చెప్తున్నాను చూసుకోండి. అన్న అయితే చెప్తుందిగా పద్దెనిమిది వందల నుంచి ఇరవై మూడు వందల దాకా పోతున్న రేట్ వచ్చేసి. చూసుకోండి, అలా యాక్షన్ అయితే అవుతుంది. చూద్దాం. చూసుకోండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయి, ఇక్కడ మొత్తం ఉన్నాయి, అలా యాక్షన్ అవుతుంది. చూసుకోండి, సంత రేపు వచ్చింది. సంత మీకు వీడియో చూసి పెడతా. ఓకే ఫ్రెండ్స్, చూడండి. మరికొన్ని వీడియోలతో మేము ముందు ఉంటాం. మీరు Tasty mani వీడియో మొత్తం లైక్, షేర్, సబ్స్క్రైబ్ ఫ్రెండ్స్.